ఉప ఎన్నికలు రావని, ఒకవేళ వస్తే బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా దక్కనే దక్కదని కడియం శ్రీహరి వ్యాఖ్యలను తెలంగాణ మాజీ తొలి ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య తీవ్రంగా ఖండించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని, డిపాజిట్ దక్కదని అనడం కడియం శ్రీహరి మూర్ఖత్వం అని వ్యాఖ్యానించారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కేంద్రంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి సాధించిందని, అభివృద్ధి విషయంలో రాష్ట్రంలో 4వ స్థానంలో ఉందని ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రచురించడం జరిగిందని తెలిపారు.
మళ్ళీ ఈరోజు తగుదనమ్మా అని చెప్పేసి మరి 6 ఇప్పటికి రాదు. ఒకవేళ కనుక రేపు అంటున్నావు కదా, ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు నువ్వు మాట్లాడు, జనగాం జిల్లాకు నేను వ్యతిరేకం, హన్మకొండ జిల్లాకు నేను వ్యతిరేకం, మహబూబాద్ జిల్లాకు నేను వ్యతిరేకం, ములుగు జిల్లాకు నేను వ్యతిరేకం, భూపాలపల్లికి నేను వ్యతిరేకం అని మాట్లాడే నువ్వు ఎలక్షన్లకు రాదు. ఎజెండా పెట్టుకొని రాసుద్దాం. ప్రజలకు నువ్వు ప్రజాపక్షాన్ని ఉన్నట్టు, నువ్వు వద్దన్నట్టు, నీ చట్టం, నువ్వు ఇది గొప్ప మేధావి, అంత గొప్పగా మాట్లాడినావు అనుకుంటే 6 ముక్కలు చేసిందని చెప్పేసి ఇవాళ మాట్లాడుతున్నా. అప్పుడేమో క్యాబినెట్లో పక్కనే ఉన్నావు, ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు, అప్పుడు గుర్తు రాలేదు దానికి, ఇప్పుడు గుర్తొచ్చినాయా 6 జిల్లాల ముచ్చట? తర్వాత ఇవాళ ఇంకో మాట అంటాడు, మొత్తం కేసీఆర్ కుటుంబమే అవినీతి కుటుంబం అంటున్నాడు. కొన్ని దద్దమ్మ, నువ్వు 10 ఏళ్ళు పక్కనే ఉన్నావు కదా, నీ వాట ఎంత అన్నా? నీ వాటా ఎంత? ఆ ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషించినావు, ఎంపీగా ఉన్నావు, ఎమ్మెల్సీలు 2 సార్లు ఉన్నావు, చట్టసభల్లో ఉన్నావు, ఉప ముఖ్యమంత్రిగా కేసీఆర్ పక్కన కూర్చున్నావు. నీ వాటా ఎంత అవినీతిలో? ఎక్కడెక్కడ నీ ఆస్తులు ఎన్ని? నువ్వు ఎమ్మెల్యే కాకముందు నీ ఆస్తి ఎంత? 94కు ముందు నీ ఆస్తి ఎంత? ఈ రోజు నీ ఆస్తి ఎంత చెప్పు. 94 కంటే నీ ముందు నీ ఆస్తి ఎంత వివరాలు, ఇవాళ 2024లో నీ ఆస్తి ఎంత? నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉండేది ఉంటే, నువ్వు నీతి పరుడ అయి ఉండేది ఉంటే, నీ నీతిని మొత్తం కూడా మరి ఒక్కసారి బయటపెట్టు, నీ ఆస్తులన్నీ బయటపెట్టు. ఆయన బిల్డింగ్ల గురించి, ఆయన భూముల గురించి మాట్లాడుతూ, నీ బిల్డింగ్ల గురించి, నీ భూముల గురించి, నీ విదేశీ సంపదల గురించి, నీ విదేశీ ఆస్తుల గురించి నువ్వు వెల్లడించు. ఉట్టినే మాట్లాడితే అయిపోతుందంటే సరిపోదు కదా, మళ్ళా మాట్లాడేటోళ్ళు ఉంటారు అనేది కూడా గుణమెరిగి దాన్ని తెలుసుకొని మాట్లాడాలి. కడియం శ్రీహరి గారికి ఒకటే సవాల్ విసురుతున్నాడు. ఎమ్మెల్యే ఇప్పుడు 9 నెలలు అయిపోయింది, అభివృద్ధిని చూసిపోయినాడు. ఆయన ఇప్పటి వరకు ఒక్క రూపాయి పని తీసుకొచ్చాడంటే దేనికైనా దానికి సిద్ధం. ఒక్క రూపాయి ప్రభుత్వం ద్వారా గణపురానికి ప్రత్యేక నిధులు కానీ, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కానీ, లేదా సిడిఎఫ్ నిధులు కానీ సిడిఎఫ్ లేదు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి గారు ఇచ్చే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ లేదు. తర్వాత ప్యాకేజ్ లైఫ్ నేను 134 కోట్ల రూపాయలు పల్లా రాజేశ్వర రెడ్డి నేను పోయి మాకు అదనంగా నీటి వనరులు కావాలని చెప్పేసి మేము తీసుకొచ్చినాం. నువ్వు అట్లాంటిది ఏమన్నా ఇప్పటివరకు ఏమన్నా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నా, 24వ తారీఖు పోయి కలిసిన, అంతకుముందు పోయి కలిసిన, ఇంతకుముందు ఏం కలుస్తావు నువ్వు? పోతే అక్కడ దేకేటోడు లేడు. ఇప్పుడు నిన్ను దేకేటోడు లేడు కాంగ్రెస్ పార్టీలో. గణపురానికి వస్తే కాంగ్రెస్ వాళ్ళందరూ నిన్ను ఓడగొట్టాలనుకున్న వాళ్ళు. రాబిడ్డ సుత్తావు సంగతి, నువ్వు మా దాంట్లోకి రావాలి, నీకు టికెట్ రావాలి, ఓడగొడతారు, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మమ్మల్ని నమ్మించి మోసం చేస్తావా బిడ్డ, మాకు అవకాశం రాని గులాబీ శ్రేణులన్నీ సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కడియం శ్రీహరి పరిస్థితి కుడిదిలో పడ్డ ఎలుక, నా గర్క నా గర్క, దేనికి పనికిరాని పరిస్థితి ఉండి తగుదనమ్మా అని మళ్ళీ మాట్లాడమంటే నిజంగా దయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఆయన మాట్లాడే భాష ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా మాట్లాడే ముందు నిజాలు మాట్లాడు. ఇవాళ నేను మాట్లాడింది ఏ ఒక్కటి కూడా తప్పు కాదు. ఇవాళ రవాణా రంగంలో 67 కిలోమీటర్ల నేషనల్ హైవే మొత్తం అక్కడ కూర్చొని హైవే అథారిటీ దగ్గర కూర్చొని 1860 కోట్లు మంజూరు చేసి ఎక్కడెక్కడ రోడ్లు ఎట్లుండాలి, బయటికి వెళ్ళి ఎక్కడి నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కడి నుంచి వెళ్ళాలి అనేక రకాలు చేయడం వల్ల 10 లక్షల 20 లక్షల ధరలున్న భూములు ఇవాళ 3 కోట్ల నుండి 5 కోట్లు రోడ్ ఫేసింగ్ భూములకు. ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయడానికి 3 అవసరాలు: సరిపోయే విద్యుత్తు, నీరు, అదేవిధంగా తర్వాత రోడ్లు, రవాణా. ఈ 3 గణపూర్కు అనుకూలంగా ఉన్నాయి. గణపురం రిజర్వాయర్ రోడ్డు పక్కనే ఉంటుంది, ధర్మసారు రోడ్డు పక్కనే ఉంటుంది, అక్షర అంటే అన్నీ కూడా నవాపేట రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ రిజర్వాయర్లతో నీరు, విద్యుత్ కావాల్సినంత ఉన్నది, సబ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ రకంగా ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి అవడానికి గొప్పగా అవకాశం కల్పించింది. అందులో కనిపించలేదా? ఆయన ఉన్నప్పుడు ఉన్నాయా ఎక్కడైనా రోడ్లు? ఇవాళ మండల కేంద్రాలకు అన్నిటి కూడా 6 లేన్స్, 4 లేన్స్ ఉన్నాయి, 6 లేన్స్ అయినాయి. గణపురంలో నేను చాలా ఈ మధ్యకాలంలో ఎంపీ ఎన్నికలప్పుడు వేరే వేరే నియోజకవర్గాలు తిరిగినప్పుడు రోడ్లు చూస్తే గుంతలు బొందలు. ఈ రోజు వరకు గణపురం నియోజకవర్గంలో చెక్కు చెదరకుండా రోడ్లు ఉన్నాయంటే మనం అంత పర్యవేక్షించి గొప్పగా పనులు చేయడం జరిగింది. రవాణా సిస్టమ్ ఎంత మంచుకుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బాణాల శ్రీవాణి అని స్టేట్ ఫస్ట్ వచ్చిందండి జఫర్గఢ స్కూల్ నుండి. ఒక మహిళ వేలేరు నుంచి వెళ్ళి మహిళా సంఘాల నుంచి వెళ్ళి మోడీతో ముఖాముఖి మాట్లాడడం జరిగింది. మా సర్పంచ్ శ్రీపతిపల్లి ప్రత్యూషారెడ్డి 2 సార్లు జాతీయ స్థాయిలో ఒక సర్పంచ్ హోదాలో 2 సార్లు పోయింది నా పీరియడ్లో. ఉత్తమ జెడ్పీటీసీగా ధర్మసాగర్ నుంచి వెళ్ళి మోడీ చేత ప్రైజ్ తీసుకున్నాం. ఉత్తమ సర్పంచ్గా ధర్మసాగర్ హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి బెస్ట్ సర్పంచ్గా తీసుకున్నాం. అంటే తర్వాత మొన్న 10 దశాబ్దోత్సవాలలో చూస్తే జనగాం జిల్లాలో బెస్ట్ గ్రామ పంచాయతీలు 38 తీసుకుంటే దాంట్లో 19 గణపురమే. That is Ghanpur. ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకున్నాం. ఇవేవి నాకేం కనపడవు. ఆయన లేకపోతే ఏం లేనట్టు, ఆయన లేకపోతే ఇది రావద్దు. ఉత్తమ మార్కెట్ అంటే ఇన్ని రకాలుగా గణపురం అభివృద్ధి అయితే, నీకు అభివృద్ధి అయినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి. అరే ఆయన నేచర్ ఎట్లుంటుందంటే పాము కదా తన పిల్లల్ని తిన్నట్టు ఆయన కథ మొత్తం కూడా. ఇక్కడికి ఏదైనా వద్దా ఆయన కావాలనుకుంటే రావాలి, లేకపోతే వద్దు.
గుడికి నిధులు కావాలన్నా కూడా మన.
కొత్త గుడికి 10 కోట్ల నిధులు చీపురు గుట్టకు తీసుకొచ్చినాం. 10 కోట్ల జీవో వచ్చింది ఇప్పుడు దీంతో పాటు అది ఆ జీవో పాపం ప్రబుద్ధుడు శ్రీధరరావు దగ్గర ఉండే ఆ జీవో. ఎందుకు చెప్తున్నానంటే విషయం ఏంటంటే అభివృద్ధి గింత గొప్ప జరుగుతూ ఉంటాయి. తర్వాత ఎవరైనా వేరే నియోజకవర్గాల నుంచి దేవుని పేరు మీద మాకు మంచి జరిగింది, మేము ఎమ్మెల్యే అయినా మేము మంత్రి అయినా అని చెప్పి మొక్కు తీసుకున్నదంతా దానికి అడ్డపడతాడు మన శ్రీపతిపల్లి దగ్గర. ఎంత నీచ బుద్ధి అంటే ప్రతి దాంట్లో నీ నీచత్వం కనబడుతుంది. కాబట్టి దయచేసి నిజంగానే ప్రజాస్వామిక విలువల మీద నీకు గౌరవం ఉంటే, మౌలిక విలువల మీద నీకు గౌరవం ఉంటే, రాజ్యాంగం మీద నీకు గౌరవం ఉండేది ఉంటే వెంటనే బేషరతుగా నువ్వు రాజీనామా చేయి. ప్రజాక్షేత్రంలోకి నువ్వు వెళ్తాం. బీఆర్ఎస్ శ్రేణులు నిన్ను ఎదుర్కోవడానికి ఊరూరు సిద్ధంగా ఉన్నాయి. ఊరూరులో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. కసితో ఉన్నారు, ఇప్పుడు కసితో ఉన్నాడు. మేము ఇంతగానో కష్టపడి వెళ్తే మమ్మల్ని వదిలిపెట్టిపోతారు, కసితో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ఇక తర్వాత ఆయన మాట్లాడు.